అస్సలం వాలేకుమ్ my dear friends, అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. మరి ప్రత్యేకంగా ఈ video చేయడానికి గల కారణం ఏంటి అంటే, మనకి క్రిస్మస్ టైంలోనే బ్రదర్ షఫీ గారు, ఓకే, బ్రదర్ షఫీ గారు ఒక video చేశారు. ఆ video క్రైస్తవ సమాజం అంతా కూడా చూడాలి. నెంబర్ 2, islam సోదరులందరూ కూడా చూడాలి. బహుశా మీ అందరూ కూడా చూసి ఉండకపోవచ్చు, మీరందరూ కూడా చూడాలి. తర్వాత ఆ video చూడడం వల్ల ఏంటి విషయాలు అనేది నేను చెప్తాను. Okay right. మరి ఒకసారి షఫీ గారి యొక్క మాటలు ఆ వీడియోలో ఏ విధంగా ఉన్నాయో చూద్దామా? మరి డిసెంబర్ టైంలో, మరి డిసెంబర్ 25కి ఆయన చెప్పిన మెసేజ్ ఒకసారి అందరూ కూడా వినండి. రైట్,
ఇయర్స్ నుంచి నేను వేరే ప్రాజెక్ట్స్ లో చాలా బిజీగా ఉండడం వల్ల సమయం అసలే తీయలేకపోయాను. నిజంగా ఈ విషయాన్ని కానీ నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. మిమ్మల్ని క్షమించండి, దయచేసి నన్ను క్షమించండి. దేవుడు కూడా ఈ విషయం నన్ను క్షమించాలి. అయితే ఇప్పుడు నేను మీకు ఇస్తున్న మాట ఏంటి, ఆ శుభార్త నేను తెలియజేస్తున్నా ఏంటంటే, మళ్ళీ మనం కలిసి బైబిల్ స్టడీ చేయబోతున్నాము. బైబిల్ ఇస్తున్న సువార్త, యేసు వారు చెప్పిన సువార్త గురించి, ఖురాన్ మరియు బైబిల్ ఉన్న సమాంతర విషయాల గురించి మళ్ళీ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. దీనికోసం నేను సమయాన్ని కేటాయించబోతున్నాను. ఈ శుభవార్త మీ అందరికీ తెలియచేయబోతున్నాను. నాకు తెలిసి మీరందరూ కూడా ఇది విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా కింద కామెంట్ లో తెలియచేయండి. మీరు ఎలాంటి టాపిక్స్ వినాలనుకున్నారు, ఏ టాపిక్స్ మీద మనం బైబిల్లో డిస్కస్ చేద్దాం అనేది కూడా మీరు టాపిక్స్ తెలియచేయండి. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కూడా మీ ఫీలింగ్స్ నాకు కావాలి. మీరు కామెంట్లో మీ కామెంట్స్ నేను చదువుతాను, ఎందుకంటే మనం కలిసి డిస్కషన్ చేసుకుందాం. నాకు తెలుసు మీరు నమ్ముతారు, నేను నమ్ముతాను, ఏ లోకం శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతం మనం నమ్ముతాము. పరలోకాన్ని సరి చేసుకోవాలనుకుంటే మన విశ్వాసం సరిగ్గా ఉండాలి, బైబిల్ని స్టడీ చేయాలి, వాక్యం ఏం బోధిస్తూ మనం చూడాలి, అసలు యేసు వారు ఏం బోధించారో సువార్త ఏంటో తెలుసుకొని మన విశ్వాసం సరి చేసుకుంటే ఖచ్చితంగా ఇహలోకంలో మనశ్శాంతిగా ఉంటాం, పరలోకంలో కూడా మనం నిత్య జీవాన్ని పొందే అవకాశం ఉంటుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్. మరి నా ఇస్లామిక్ సోదరులారా, మరి ప్రత్యేకంగా నేను మీతో మాట్లాడుతున్నాను. కారణం ఏంటి అంటే, బ్రదర్ షఫీ గారు స్టడీ చేయవలసింది దేని గురించి అంటే ఖురాన్ గురించి స్టడీ చేస్తే బాగుండేది. మరి బ్రదర్ షఫీ గారు దేని గురించి స్టడీ చేస్తున్నారని చెప్తున్నారు? బైబిల్ గురించి స్టడీ చేయాలంట. మనందరం కలిసి బైబిల్ స్టడీ చేద్దాం అంటున్నారు. ఇంతవరకు బైబిల్ గురించి మాట్లాడినందుకు క్షమాపణ చెప్తున్నారు. ఇక మనందరం కూడా కలిసి బైబిల్ స్టడీ చేద్దామని చెప్పి అంటున్నారు. సో ఇస్లామిక్ సోదరులారా, మరి బ్రదర్ షఫీ గారు క్రిస్టియన్ అయితే కాదు, ఓకే, అది మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఒక ఇస్లామిక్ సోదరుడు అయి ఉండి బైబిల్ గురించి కలిసి స్టడీ చేద్దాం అంటే ఎవడితో కలిసి స్టడీ చేస్తున్నాడు?
బ్రదర్ షఫీ గారు ఎవరితో కూర్చొని బైబిల్ స్టడీ చేస్తున్నాడు? యూట్యూబ్లో ఉన్న ఆడియన్స్తోనా? యూట్యూబ్లో ఉన్న ఆడియన్స్తో కూర్చొని బైబిల్ స్టడీ చేస్తాడా? ఓకే, అది ఎంత విడ్డూరంగా ఉందో కదా. కాబట్టి ఈ యొక్క బ్రదర్ షఫీ గారి యొక్క మాటలు బట్టి బైబిల్ని ఏదో బైబిల్లో ఏముంది, యేసుప్రభు వారు దేని గురించి చెప్పారు, యేసుప్రభు వారు మాటల యొక్క సారాంశం ఏంటి, ఇలాగ చాలా వగేరా వగేరా చెప్పారు. వాస్తవానికి యేసుప్రభు వారి గురించి కానీ లేదంటే బైబిల్ గురించి కానీ షఫీ గారు దాని గురించి కాదు చేయవలసింది స్టడీ, ఖురాన్ గురించి స్టడీ చేసుకుంటే బాగుండేది. కాబట్టి స్వయంగా షఫీ గారే బైబిల్ జోలొచ్చి బైబిల్ స్టడీ అని చెప్పి తనంతట తానుగానే ఇన్వాల్వ్ అయ్యాడు. కాబట్టి నా ఇస్లామిక్ సహోదరులందరూ కూడా నేను చెప్తున్నాను, ఇక మీదట నేను ఇస్లామిక్ గురించి మాట్లాడినా లేకపోతే ఖురాన్ గురించి మాట్లాడినా మీ యొక్క మత విశ్వాసమును గురించి నేను మాట్లాడినా సరే నాకు రైట్స్ ఇచ్చింది ఎవరు అంటే ఇండైరెక్ట్గా బ్రదర్ షఫీ గారు నాకు రైట్స్ ఇచ్చారు. ఎందుకు అంటే నేను విశ్వసించే గ్రంథము బైబిల్ గురించి ఆయన తనంతట తానుగా డిస్కషన్ చేద్దాం రండి అంటే ఎవరితో డిస్కషన్ చేయడు, తనకు అనిపించింది తన అభిప్రాయాలు మాత్రమే వీడియోలు చేస్తూ ఉంటాడు. కాబట్టి మేము కూడా మీ యొక్క ఖురాన్ గురించి మాట్లాడడానికి అధికారం మీరే ఇచ్చారు. ఓకే, కాబట్టి ఎవరైనా సరే నా వీడియోల వల్ల బాధ కలిగినట్టయితే, నా వీడియోల వల్ల మీకు కనుక ఇబ్బంది కలిగినట్టయితే బ్రదర్ షఫీ గారు మాత్రమే దీని యొక్క అన్నిటికీ కారణం అని మీరు అర్థం చేసుకోవాలి. షఫీ గారు ఇచ్చిన యొక్క అధికారాన్ని బట్టే, ఎందుకంటే ఆయన బైబిల్ జోలు వచ్చాడు కాబట్టి మేము ఖురాన్ గురించి స్టడీ చేసి మాట్లాడదాం. మేము కూడా సత్యాన్వేషణ గురించి మరి మాట్లాడాలి కదా, మేము కూడా సత్యముని గురించి సాక్ష్యం అనేది చెప్పాలి కదా. కాబట్టి మేమందరం కూడా బ్రదర్ షఫీ గారి యొక్క మాటలను బట్టి ఖురాన్ స్టడీ చేసే ఆ యొక్క అవకాశం మాకు దొరికింది అని మేము నమ్ముతున్నాం. మేము కూడా వాస్తవాలను సత్యమును ప్రజలందరికీ తెలియజేయాలని మేము అనుకుంటున్నాం. అందరూ కలిసి పరలోక రాజ్యానికే వెళ్ళాలి కాబట్టి మేము కూడా ఖురాన్ని స్టడీ చేయడానికి మరి అవకాశం ఇచ్చిన బ్రదర్ షఫీ గారికి, మరి అదేవిధంగా మీరందరూ ఖచ్చితంగా ఫాలో అవుతారని మేము నమ్ముతూ ఇస్లామిక్ సోదరులందరూ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను అనమాట. నేను ఒక క్రైస్తవుడిని, క్రైస్తవుడిగా నేను ఇక నుంచి ఖురాన్ స్టడీ చేయడానికి మీ బ్రదర్ షఫీ గారే అనుమతించారు అని మీరు అర్థం చేసుకోవాలి. ఓకే రైట్. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోని మరి క్రైస్తవ సమాజానికి తెలియజేయండి, అదేవిధంగా ఇస్లామిక్ సోదరులకు కూడా పంపించండి. ఎందుకు అంటే బ్రదర్ షఫీ గారు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, బ్రదర్ షఫీ గారి యొక్క మాటలను బట్టి, కేవలము ఇది బ్రదర్ షఫీ గారి యొక్క నిర్ణయాన్ని బట్టి ఆయన బైబిల్ గురించి చేసిన స్టడీ వలన క్రైస్తవులందరూ కూడా ఖురాన్ స్టడీ చేయడానికి అవకాశం వచ్చినట్టే. కాబట్టి మీరు ఇది ఇస్లామిక్ సోదరులకి, క్రైస్తవులందరికీ కూడా షేర్ చేయాలని నేను హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను.